అందరికీ నమస్కారం, నేను మీ బీసీ రెడ్డి. ఎవరి వాలంటీర్? మనకైతే నిన్న మొన్నటి వరకు ఈ వాలంటీర్ వ్యవస్థ మీద ఎలాంటి అనుమానము లేదు. కాకపోతే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్న మాటలను బట్టి, వైఎస్ఆర్సీపీ చేస్తున్నటువంటి ప్రచారాన్ని బట్టి మనకైతే ఈ వ్యవస్థ మీద అనేకమైనటువంటి అనుమానాలు అయితే తప్పకుండా కలుగుతున్నాయి. అసలు వాలంటీర్ అంటే మనం ఏమనుకున్నాము? ప్రభుత్వం నియమించినటువంటి స్వచ్ఛంద సేవకుడు. వాళ్ళకి ఇచ్చే ఏదైతే ఐదు వేల రూపాయల గౌరవ వేతనం ఉందో అది కూడా ప్రభుత్వ సొమ్మే. ప్రభుత్వ సొమ్ము అంటే ప్రజల సొమ్ము. ఇప్పుడు వైసీపీ ఏం చెప్తుంది? వాళ్ళు వాలంటీర్లు కాదు, వాళ్ళు కుటుంబ సభ్యులు అని చెప్తుంది. అంటే ఏమని దీని అర్థం ఏంటి? వాళ్ళు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అని. ఇక్కడే మనకు అనుమానం. ఇప్పటి వరకు తీసుకుంది ప్రభుత్వ ఖజానాల నుంచి. వాళ్ళేం జగన్మోహన్ రెడ్డి గారి సొంత డబ్బో లేకపోతే పార్టీ ఫండో కాదు తీసుకున్నది ఇంతవరకు. వాళ్ళు ప్రభుత్వ సొమ్ము అంటే ప్రజల సొమ్ము తీసుకున్నారు. అది చాలీ చాలనటువంటిది. వాళ్ళ కష్టాలు మనకందరికీ తెలిసిందే. వాళ్ళకి ఇచ్చే జీతానికంటే ఎక్కువగా కష్టపడుతున్నారు వాళ్ళు, అందులో మాత్రం సందేహం అవసరం లేదు. చాలామంది అభినందిస్తున్నారు కూడా వాలంటీర్ వ్యవస్థకు సంబంధించి. వాలంటీర్లు చేసేటటువంటి పనులను కూడా చాలామంది అయితే అభినందిస్తున్నారు. ఏదో ఒకరో ఇద్దరో తప్పు చేసినంత మాత్రాన ఆ వ్యవస్థను మనం తప్పుపట్టలేం. కానీ మొత్తం మీదైతే వాలంటీర్ వ్యవస్థ అయితే పర్వాలేదు. కానీ ఇప్పుడు వైసీపీ ఏం చేస్తుందంటే వాళ్ళ పార్టీ కార్యకర్తలను పక్కన పెట్టేసింది, నాయకులను పక్కన పెట్టేసింది, ఎమ్మెల్యేలను పక్కన పెట్టేసింది, ఎంపీలను పక్కన పెట్టేసింది. కేవలం వాలంటీర్ మాత్రమే మా యొక్క కుటుంబ సభ్యుడు. అంటే ఇక్కడ బాగా అర్థం చేసుకోవాల్సింది ఏంది? వాళ్ళ రాజకీయ వ్యవస్థ మొత్తం ప్రజల దృష్టిలో గబ్బుకొట్టిపోయింది. ఇప్పుడు ఏదన్నా ఒక మంచి ఉంది అంటే వాలంటీర్ వ్యవస్థ. ఇప్పుడు దాన్ని ఓన్ చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. ఇప్పుడు మీరు లోతుగా అధ్యయనం చేయండి. ఇప్పుడు చాలామంది ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగాలు ఉంటారు, ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు కదా, వీళ్ళందరూ కూడా గతంలో తెలుగుదేశం పార్టీయో కాంగ్రెస్ పార్టీ హయాంలోనే ఉద్యోగాలు సాధించింది. వైఎస్ఆర్సీపీ అయితే ఒకటంటే ఒక ఉద్యోగం కూడా ఇవ్వలేదు. అదేదో సచివాలయ ఉద్యోగాలు ఒక నాలుగో ఐదో ఇచ్చున్నారంటే నైంటీ నైన్ పర్సెంట్ ఇప్పుడుండే ప్రభుత్వ ఉద్యోగులు మొత్తం కూడా ఆ ప్రభుత్వాలు కాంగ్రెస్ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాల్లో నియమించబడ్డోళ్ళే. మరి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ చెప్పొచ్చు కదా, మీ ఈ ఉద్యోగులు మొత్తం కూడా మా కుటుంబ సభ్యులే, మీరందరూ కలిసి మాకు చేయండి అని అనొచ్చు కదా. అలా ఎందుకు అనరు అంటే వాళ్ళు గవర్నమెంట్ సర్వెంట్స్, అంటే వాళ్ళు ప్రభు ప్రజలకి జవాబుదారి. ఇప్పుడు వాలంటీర్లు కూడా ఎవరికి జవాబుదారి? ప్రజలకు జవాబుదారి. ఎందుకని? ప్రభుత్వ సొమ్ము తీసుకుంటున్నారు కాబట్టి.
ఇక్కడ వైసీపీ ఎందుకు వాళ్ళని ఉపయోగించుకుంటుందంటే వాళ్ళ రాజకీయ వ్యవస్థ అంతా గబ్బు కొట్టిపోయింది కాబట్టి కాస్తో కోస్తో వీళ్ళు ఏం చేస్తున్నారు, ఉదయాన్నే పోయి వృద్ధులకు పెన్షన్ పంచుతున్నారు, ఏదో తెలియని అమాయకులకి వాళ్ళకి దారి చూపిస్తున్నారు, ఇంటికే కొన్ని పత్రాలు తీసిపోయి ఇస్తున్నారు. వాళ్ళలో ఉండేటటువంటి అంటే గ్రామ స్థాయిలో వాళ్ళకు ఉండేటటువంటి మంచి పేరుని వాళ్ళు వాడుకోవాలని చూస్తున్నారు. మరి ఇదే విషయం మీద ఇప్పుడు ఉండేటటువంటి ప్రతిపక్ష పార్టీలు ఒకవేళ అటు ఇటు అయిపోయి తెలుగుదేశం పార్టీ జనసేన అధికారంలోకి వచ్చింది అనుకోండి, ఇప్పుడు వైసీపీ చెప్పినటువంటి విషయాన్నే పరిగణలోకి తీసుకొని మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి మీ వాళ్ళని పెట్టుకున్నారు, మేము అధికారంలోకి వచ్చాం కాబట్టి మా వాళ్ళని పెట్టుకుంటాము అని చెప్పి వాళ్ళు ఏదన్నా ప్రయోగం చేస్తే అప్పుడు ఈ లక్షల మంది వాలంటీర్ల భవిష్యత్తు ఏంటి? వీళ్ళ భవిష్యత్తుని అంధకారంలోకి నెట్టేసినట్టే కదా. ఏదన్నా భవిష్యత్తులో ఇప్పుడు ఆ వాలంటీర్ అనేవాళ్ళు ఆ చాలీ చాలని జీతానికి ఇన్ని అవమానాలను ఎదుర్కొని ఇంత ఒత్తిడిని కూడా అధిగమించి వాళ్ళు ఎందుకు ఆ జాబ్ చేస్తున్నారు? భవిష్యత్తులో భవిష్యత్తులో ఏదన్నా ప్రభుత్వ నియామకాల్లో మాకు ఏదన్నా ప్రాధాన్యత ఉండొచ్చు అంటే ఏదో కొన్ని పాయింట్స్ అవి ఇవి అడిషనల్ మార్కులు ఏదన్నా కలిపి ఏదైనా రిక్రూట్ చేసుకునే దానికి అవకాశం ఉంటుంది. ఏదో ఒకటి ఇది ఎంత వచ్చినా పర్లేదని చెప్పే కదా వాళ్ళు వాళ్ళ అర్హతకు మించి దాదాపుగా బీటెక్లు, ఎంటెక్లు, బీఈడీలు చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఏం చదువు సంధ్య లేని వాళ్ళు ఏం కాదు, వాళ్ళు కేవలం పదో తరగతి పిల్లకాయలేం కాదు. కాకపోతే ఆ ఉద్యోగం కోసం లోకల్గా ఉండే పొలిటీషియన్ హెల్ప్ అడిగి ఉండొచ్చు, వాళ్ళ ద్వారా ఏదన్నా నియామకం అయితే జరిగి ఉండొచ్చు. అంత మాత్రం చేత వాళ్ళు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఎలా అవుతారు? అంటే మీ పార్టీ కార్యకర్తలను తీసుకొచ్చి ప్రజల సొమ్ము పంచి వాళ్ళ ద్వారా పని చేయించాలనే మీ దురుద్దేశం కాదు కదా. మరి వీళ్ళంతా ప్రభుత్వ ప్రతినిధులు లేకపోతే ప్రజాప్రతినిధులు అంటే ప్రజలకు సంబంధించిన వ్యక్తులైనప్పుడు వాళ్ళని మీరెట్టా ఓన్ చేసుకోవడానికి ప్రయత్నిస్తారు? వాళ్ళ జీవితాలను ఎందుకు ఈరోజు అంధకారంలోకి నెట్టడానికి ప్రయత్నిస్తారు? తెలుగుదేశం పార్టీ కానీ జనసేన కానీ ఎక్కడ కూడా వీళ్ళ గురించి బ్యాడ్గా ఏం చెప్పట్లేదు. ఈ వ్యవస్థ కంటిన్యూ అవుతుంది, కాకపోతే మీరు రాజకీయాల జోలికి వెళ్ళొద్దు. అందులో తప్పే ఉంది. ప్రభుత్వ జీతం తీసుకుంటా, ప్రభుత్వం అది చిన్నదే, నేనేం కాదనట్లేదు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, అది వాళ్ళకి సఫిషియంట్ వేతనం కూడా కాదు, వాళ్ళ కనీసం టీ ఖర్చులకు కూడా రాదు. రోజుకు నూట యాభై రూపాయలు. వాళ్ళు పడే కష్టం మాత్రం చాలా ఎక్కువ. మీకు కొంతమందికి తెలుసుండొచ్చు, వాస్తవంగా గ్రామ స్థాయిలో అయితే చాలా అద్భుతంగా పనిచేస్తున్నారు కొంతమంది. అంటే వాళ్ళకి ఇచ్చేది రోజుకు నూట యాభై రూపాయలు, వాళ్ళు ఏదో చాలీ చాలా జీతానికి పనిచేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ జనసేన కూడా ఖచ్చితంగా చెప్తుంది, ఈ వ్యవస్థను ఎటువంటి పరిస్థితుల్లో మేము రద్దు చేయము, మీరు రాజకీయాల జోలికి వెళ్ళొద్దు అని చెప్తున్నారు. ఇప్పుడు వాలంటీర్లు కూడా ఒకసారి మీరు ఆలోచించుకోండి, మీ భవిష్యత్తుని మీరు అంధకారంలోకి తెచ్చుకోవద్దు. వాళ్ళెవరో చెప్పారు వీళ్ళెవరో చెప్పారు అనేది మీరు పట్టించుకోవద్దండి దయచేసి. మీ భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది. ఈ ఎలక్షన్లో మటుకు దయచేసి రాజకీయాల జోలికి వెళ్ళొద్దు.
మీ భవిష్యత్తులో మీకు భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ, జనసేన అధికారంలోకి వస్తే ఖచ్చితంగా మీకు సముచిత స్థానం అయితే కల్పిస్తారు. ఉద్యోగ నియామకాల్లో మాత్రం ఫస్ట్ ప్రయారిటీ మిమ్మల్ని తీసుకునేదానికి అవకాశం ఉంది. కాబట్టి మరీ మరీ నేను విజ్ఞప్తి చేస్తుంది ఏంటంటే వాలంటీర్లు రాజకీయాలకి దూరంగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.